ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, జాలిగల మా నాయన, మీ పాదాల స్తోత్రం తండ్రి. మీ మాటలు వినే గొప్ప భాగ్యం మాకు ఇచ్చినందుకు మీ స్తోత్రం నాయన. అల్పుణ్ణి అయోగ్యుని ఎందుకు పనికిరాని అని నీచునైన నన్ను మరి నీ మీ కుమారుడైన క్రీస్తు రక్తంలో కడిగి పవిత్రపరచుకొని పరిశుద్ధమైన మాటలు చెప్పడానికి జ్ఞానం లేనివానైన నాకు ఈ భాగ్యం అనుగ్రహించారు. మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దైవ గ్రంథంలో ఏమైతే వ్రాయబడి ఉన్నావో అవే మీ బిడ్డలకు తెలియజేయటకు సహాయం చేయండి. వాటినే వారు విని తృప్తి పొందుటకు, మేలు పొందుటకు, జీవితాన్ని సరి చేసుకుంటూ సహాయం చేయమని, ఈ భారాన్ని తీసుకున్న జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని మీరు దీవించమని, సహకారం అందించిన కొత్తపల్లి సంఘస్థుని మీరు దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున వందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా సహకారం అందించే తెలుగు చర్చి కౌన్సిల్ వారికి, కొత్తపల్లి సంఘస్థులకు ప్రభు పేరట మీకు అందరికీ కూడా వందనం తెలియజేస్తున్నాం. సంఘస్థులు అధ్యక్షులు జోసెఫ్ సార్ గారి కుటుంబానికి వందనం తెలియజేస్తున్నాం. ఒక అంశాన్ని మనం విందాం. చందా కట్టి విరవీగుచున్నారా సంఘములో, లేదా చందా ఇచ్చి సంఘములో విరవీగుచున్నారా, సంఘ కార్యక్రమాలను చెడగొడుతున్నారా, సంఘస్థుల మనోభావాలను దెబ్బతీస్తున్నారా, ప్రార్థనలకు ఆటంకరంగా ఉన్నారా, సాతాను దూతలుగా మారుతున్నారా, చెడు వ్యక్తులుగా మారుతున్నారా, చెడ్డ వ్యక్తులుగా పేరు సంపాదించుకుంటున్నారా? కొన్ని విషయాలు మనం దైవ గ్రంథంలో నుండి తెలుసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మొదటి వచనం. మనుషుల కనబడవలని వారి ఎదుట మీ నీతి కార్యములు కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలం పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధుల్లోను చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మీరైతే నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చెను ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండద్దు, మనుషుల కనబడవలెనని సమాజ మందిరములో వీధుల్లో మూలలు నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన మాటలు మీరు విన్నారు కదా. మనుషుల కనబడకుండా జాగ్రత్త. మీరు ధర్మం చేసేటప్పుడు కానీ, దేవుని పనికి ఇచ్చేటప్పుడు కానీ, సంఘములో సమాజంలో ధర్మము చేసినేటి మళ్ళీ చెప్పించుకోకూడదు. అవి అలా చేసేది ఎవరంటే వేషధారులట, శాస్త్రులు పరిచయులట. శాస్త్రులు పరిచయులు అప్పుడు అట్లే చేర్చుకునేవారు. పది రూపాయలు చందా ఇచ్చి ఆ పది రూపాయలు చదువు, పలాని దావీదు, పలాని యేసవు, పలాని యాకోబు, పలాని అబ్రహాము, అబ్రహాము యాభై రూపాయలు, యాభై రూపాయలు చందా అయితే పది రూపాయలు చందా అనుకో, అబ్రహాం పది రూపాయలు, ఇస్సాకు పది రూపాయలు, యాకోబు పది రూపాయలు, అట్లా అక్కడ మీరు ఎవరన్నా ఉంటే బాధపడారు. అవి మీ పేర్లు, మీ పేర్లు కాదు, మీకంటే ముందు బైబిల్లో ఉన్నాయి. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, లేదా రూబేను, షిమ్యోను, గాదు, ఇశ్శాఖారు, జెబూలూను, అవన్నీ పేర్లు అర్థం కావడానికి మీకు చెప్తా ఉండా. ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మనుషుల ముందు చందాలు చదివించుకునేవాళ్ళు. అలా చదివించుకోకూడదు. కొందరు సర్కస్లో చదువుతూ ఉంటారు. సర్కస్లో కానీ వీధులలో అల్లరితకు నాటపాటలు పెట్టి డ్యాన్స్ చేసిన తర్వాత డబ్బులు ఇస్తే ఆ ఇచ్చిన పేర్లు చదువుతూ ఉంటారు. ఇదేం సర్కస్ కాదు, వీధిలో సర్కస్ కాదు, ఇది దేవుని సంఘం. ఇది మీరేమనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రాణం పెట్టి ఆయన గొప్పగా చెప్పుకోలే, ఇష్టంగా ప్రాణం పెట్టినాడు. నువ్వు కూడా ఇష్టంగా చేయదైనా. యెరూషలేములో కొందరు చందా వెయ్యడానికి ఇష్టపడిరి అనింది. అంటే దేవుని కొరకు ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ఇరవై ఆరు వచ్చిన, ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయా వారును కొంత సొమ్ము చందా వేయ నిష్టపడిరి. అవును, వారు ఇష్టపడి దాన్ని చేసిరి, వారు వీరికి రుణస్థులు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో వీరికి సహాయులు సహాయం చేయబద్దులై ఉన్నారు. చూసినారా? ఆత్మ సంబంధం విషయంలో నువ్వు ఇచ్చి ఇష్టంగా ఇవ్వాలి, కానీ ఎందుకు అట్లా చెప్పించుకునేది గొప్పలు, ఎందుకు విర్రవీగడం, ఎందుకు బిల్డప్ ఇచ్చేది? అక్కడ అక్కడ నీ పేరు కనబడాలని వినబడాలన్న మందిరంలో చందా ఎంత ఇస్తారు? మీరు ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తారు. క్రిస్మస్ పండగకు, జనవరి పండగకు కలిసి రెండు పండగలకు కలిసి వెయ్యి రూపాయలు ఇచ్చి, లేదా ఐదు వందలు ఇచ్చి, లేదా కొంత రెండు వందలే ఐదు వందలు వేద్దామన్నారు అనుకో, ఎందుకు ఐదు వందలు, ఏముంటాయి ఖర్చులు, రెండు వందలు చాలులే అంటారు. రెండు వందలు ఇచ్చి రెండు వందల రూపాయలు అక్కడిచ్చి చందా ఇచ్చి అన్నీ చదవాలి పేర్లు. మీరు ఎంతమంది ఇచ్చింటారో అంతమంది పేర్లు చదవాలి మందిరంలో, దేవుని మందిరంలో. చందా అనేది ఇష్టపడి ఇవ్వండి దేవునికి, ఇష్టంగా ఇవ్వాలి. ఇష్టపూర్వకంగా ఇచ్చిన దాన్ని నువ్వు గొప్పగా చెప్పించుకోవాలనా? నీ కుడి చేత ఇచ్చి ఇచ్చిన దాన్ని ఎడమ చేతకి ఎడమ చేతికి తెలియకూడదని ఉంది. విన్నారు కదా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో మొదటి వచనం అంటే, జాగ్రత్త, మనుషులకు కనబడకుండా అట్లాంటివి కనబడద్దు, జాగ్రత్త అన్నాడు. అందులో మూడో వచనంలో ఏమంటాడు? నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మం రహస్యముగా నిమిత్తము నీ కుడి చేయి చేయనిది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను. కుడి చేత ఇచ్చింటావు, ఐదు వందలే ఇచ్చింటావు చందా, రెండు వందలే ఇచ్చింటావు, వెయ్యి రూపాయలు ఇచ్చింటావు, రెండు వేలు ఇచ్చింటావు, రెండు లక్షలు ఇచ్చింటావు.
అది నువ్వు మళ్ళీ ఆడ సంఘంలో చదివియాలనా, అందరి ముందు నువ్వు చెప్పాలన్నా? వాళ్ళు చెప్తే చెప్పని. ఒకవేళ మీరు ఇచ్చింటారు, ప్రార్థన చేస్తారు, పలానా వాళ్ళు ఇచ్చినారని, భోజనాలకే ఇచ్చింటారు, పలాని వాళ్ళు భోజనాలకి ఇచ్చింటారని మీ గురించి వాళ్ళు ప్రార్థన చేస్తారు. నువ్వు చదివించుకోవద్దు, అది నువ్వు చెప్పించుకోవద్దు పలాని పేరు అని, నేను ఇచ్చినా నా గురించి చేయలేదే అని. కుర్చీలు తెచ్చింటావు, కుర్చీలు తెచ్చిన నా పేరు చదవలేదే, నా గురించి చేయలేదే అంటావు. అవసరం లేదు, నువ్వు నీ మనసు ఉంటే ఇయ్యి, ఇష్టం ఉంటే ఇయ్యి, లేకుంటే ఇయ్యి ఆకు. నీ చదవాలని రూల్ ఉందా ఆడ? ప్రాణం పెట్టినాడు యేసు నీ కొరకు. నువ్వు విలువ పెట్టి కొనబడిన వారివి, నువ్వు దేవుని సొత్తు. నీ జీవితమే దేవుని కొరకు సమర్పించుకొని బ్రతికే సమర్పించుకోవాలా. మరియా ఒక పాపాత్మురాలు స్త్రీ తన జీవితం మార్చుకొని మార్కు సువార్తలో అంటాడు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఐదో వచనం, ఈ అత్తరు మున్నూరు దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకి ఇవ్వచ్చునని చెప్పి ఆమెను గురించి సనుగుకొని అనింది. చూసినారా? మూడో వచనం, ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనంలో కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరుబుడ్డి తీసుకొని వచ్చి అత్తరుబుడ్డి పగలగొట్టి అత్తరు ఆయన తల మీద పోసెను. మూడు వందల దేనారాలు. దేనారం అంటే అర్ధ రూపాయి. సంవత్సరం రోజులు పనికి పోవాలి, అంత డబ్బు. సంవత్సరం రోజులు పనికి పోయినా డబ్బును ఆమె ఖర్చు చేసి సైలెన్స్గా ఉంది. ఆమె చెప్తాడు, ఆయన చెప్తాడు యేసు తొమ్మిదో వచనంలో, సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. రెండు వేల సంవత్సరాలు ఆమె ఏం చెప్పుకోలే, యేసు చెప్పినాడు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. బయటి వాళ్ళు చెప్పుకోవచ్చు నీ గురించి నువ్వు ఇచ్చినావని. నువ్వు చెప్పుకోవడం ఏంది అక్కడ? నువ్వు చదివించుకోవడం ఏంది? నీ పేరు చదవకుంటే ఏం పోతుంది? నీకేమైనా నష్టమా? ఐదు వందలు ఇచ్చినావు, నీ పేరు చదవకపోతే పండాకు చందా. వెయ్యి రూపాయలు ఇచ్చినావు, నీ పేరు చదవలే, ఎంత నష్టపోతున్నావు? ఆ వెయ్యి ఎవరు నీకు ఇచ్చింది? దేవుడు కదా. అసలు నీలో ప్రాణం ఎవరు ఇచ్చింది? దేవుడు కదా. ఆత్మ దేవుడు దయచేసిన ఆత్మ అన్నాడు ప్రసంగిలో పన్నెండు ఏడులో. దేవుడు దయచేసిన ఆత్మ, నీలో జీవం ఉండేది దేవునిది. అది నీ శరీరం, దేహం దేవుని వల్ల అనుగ్రహించబడింది. ఇదంతా దేవుంది కదా. ఇదంతా దీంతోనే కదా నువ్వు సంపాదించింది, ఈ దేహంతోనే కదా. ఈ దేహం దేవుంది అయినప్పుడు, ఈ దేహంలో ఉండే ఆత్మ దేవుంది అయినప్పుడు సంపాదించే డబ్బు కూడా అది దేవుంది. మరి దేవుంది ఇచ్చి నీ పేరు చదివించుకుంటావాడా? ఆకాశం ఆయనది, భూమి ఆయనది. భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం అన్నాడు. అంటే ఆయన పాదపీఠం మీద బ్రతుకుతూ, ఆయన సింహాసనం మీద క్రింద ఉంటూ, ఆయన కాళ్ళకాడు ఉంటూ, ఆయనకు ఏదో నువ్విచ్చినట్టు అక్కడ పలహారం తెచ్చినా నువ్వే తినేది, సాపలు తెచ్చినా నువ్వే కూర్చుండేది, కుర్చీలు తెచ్చినా నువ్వే కూర్చుండేది, మైకు తెచ్చినా నువ్వే వినేది, మందిరం కట్టుకున్నా కూడా నువ్వే కూర్చుండేది. దేవుడేం కూర్చోడు. అన్నీ నీ కొరకు చేసుకొని అది దేవుని కొరకైనట్టు నీ బిల్డప్. నువ్వు విర్రవీగడం, నువ్వు చందా కట్టి విర్రవీగద్దో, జాగ్రత్త, కనబడాకట్లా, తగ్గించుకుని బ్రతుకు, తగ్గింపుతో బ్రతుకు, తగ్గింపుతో మాట్లాడు. కొందరు పలహారం పంచేటప్పుడు కేకు రాకపోతే కొట్లాడుతూ ఉంటారు, భోజనం తక్కువ వచ్చి కొట్లాడుతూ ఉంటారు. మేము చందా కట్టలేదా, మేము సంఘస్థులం కాదా? అది కాదు, పరలోకం కోసం కొట్లాడు. నాకు పరలోకం రాలేదు, ఒక దొంగకు ఇచ్చినాడే పరదైసు, అంతకంటే నేను దుర్మార్గునే, నేను మారుతాని నువ్వు మారు. అపోస్తులైన పౌలు దూషకుడు, హింసకుడు, పాపులో ప్రధానుడు. అటివాడు మారి దేవుని సేవ చేసినాడు. దేవుని సువార్త ప్రకటించు. నీకు రోసం ఉంటే, నీకు జ్ఞానం ఉంటే, నీకు బలము, తెలివి, జ్ఞానం ఇవన్నీ ఉంటే గినా నువ్వు రోసగాడివైతే చందాగాడిని కాదు కొట్లాడాల్సింది. పరలోకం నేను చేరుతా, నేను ప్రకటించలేనా అని నువ్వు ప్రకటించు. పౌలు మాదిరి నేను ప్రకటించలేనా, నేను నేర్చుకోలేనా వాక్యం అని వాక్యం నేర్చుకొని ప్రకటించు. తిమోతిని మార్చినాడు యవనస్తుని, తీతుని మార్చినాడు యవనస్తుని, సేవకులుగా చేసినాడు. మార్చి నువ్వు మార్చి చూపించు. కొరింథీ సంఘాన్ని విగ్రహారాధికులు మార్చి చూపించినాడు సంఘస్థులుగా. ఎఫెసీయులు రాసిన పత్రిక, ఎఫెసీయులు వాళ్ళ విగ్రహారాధికులు, వాళ్ళ దేవత దేవి, దేవత ఉంది మహాదేవి, అర్తెమిదేవి. మరి అర్తెమిదేవిని పూజించే వాళ్ళు క్రైస్తవులై క్రీస్తుని పూజించుతాడని నీకు రోసం అంటే నువ్వు అట్లా చెయ్యి. చందా మేము కడతామని ఐదు వందలు ఇచ్చి ఆడ కొట్లాడడం కాదు మందిరం కాడ. ప్రార్థన అంతా ఎందుకు భ్రష్టు పట్టించారు? సంఘములలో పండగలు వస్తాయి కదా, ఈ పండగలలో ఆడ ఏం ప్రార్థన ఉండదు, కొట్లాటే ఉంటుంది. అందుకేనా మీరు చందా కట్టింది? అంటే ఐదు వందలు ఇచ్చి కొట్లాడనీకేనా, వెయ్యి ఇచ్చి కొట్లాడడానికేనా? మనసు మార్చుకో, జాగ్రత్త. మనసులో కనబడాకి ఇచ్చినట్లు నువ్వు కుడి చేత ఇస్తే ఎడమ చేతి కూడా తెలియకూడదు. సంవత్సరం రోజులు కష్టపడిన డబ్బు అత్తరు బుడ్డి పగలగొట్టిన తల మీద పోసింది మరియా. లేదా దావీదు మహారాజు దినవృత్తాంతముల గ్రంథం మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన, ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు మేము ఎంత మాత్రం వాడను, నా జనులు ఎంత మాత్రం వారు, సమస్తము నీ వల్లనే కలిగాను కదా, నీ స్వసంపాద్యంలో కొంత మేము నీకిచ్చి ఉన్నాము అన్నాడు. పద్నాలుగు ఇరవై రెండులో అంటాడు, ఇరవై రెండు పద్నాలుగులో అంటాడు, ఇరవై రెండవ అధ్యాయంలో పద్నాలుగులో, ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మనుగుల బంగారం, పది కోట్ల మనుగుల వెండి, తూచక్యం కానంత విస్తారమైన ఇత్తడి ఇనుము సమకూర్చి ఉన్నాను, మ్రాన్లను రాళ్లను కూర్చించి తిని.
దేవుని మందిరం కొరకు, దేవుని కొరకు విస్తారమైన లెక్కించలేనంత తూచి శక్యం కానంత ఇత్తడి ఇచ్చినాడు, చెక్క సామాన్లు ఇచ్చినాడు, దేవదారు వృక్షాలు, టేకు, సందనపు ఇవన్నీ ఇచ్చినాడు. మరి మందిరం కొరకు పది కోట్ల మనుగుల వెండి ఇచ్చినాడు, రెండు లక్షల మనుగుల బంగారు ఇచ్చినాడు. నువ్వెంత వెండి ఇచ్చినావు, ఎంత బంగారు ఇచ్చినావు? తులం బంగారు ఏ పొద్దున్న దేవుని పనికి ఇచ్చినావా? నువ్వు తులం బంగారు ఇచ్చినావా? నువ్వు ఇచ్చి తీసుకుంటావు. పది కోట్ల మనుగుల వెండి వద్దులే, పది తులాల మనుగు ఇచ్చినావా వెండి? లే పది తులాలన్నా ఇచ్చినావా దేవుని పనికి? నువ్వేం ఇచ్చే తీసుకుంటావు, దేవుడిచ్చే తీసుకుంటావు. అది ఇంకా దేవుడు ఇయ్యాలని ప్రార్థన చేసుకుంటాడు, దేవునికి ఇయ్యాలని కాదు. ఏ పొద్దైనా దావీదులాగా నేను ఇవ్వాలి దేవా అని మీరు చేసుకునేలా ప్రార్థన? దావీదులాగా నేను కూడా బంగారు ఇయ్యాలా నీ పనికి, నీ సేవకు, దావీదులాగా నేను కూడా వెండి ఇవ్వాలి, దావీదులాగా నేను కూడా డబ్బు ఇవ్వాలి అని ఎప్పుడైనా చేసుకున్నావా? కష్ట స్థితిలో కష్టపడి కష్టపడింది దేవునికి ఇవ్వడానికి కాదు, మాకు అంటారేమో మీరు. అది మనకు తెలిసింది, అదే కష్టపడేది మన కొరకే, నా కొరకే, నేను కష్టపడతాడా నా కొరకే. కానీ దావీదు కష్టపడుతున్నాడు దేవుని కొరకు. దావీదుకు అర్థమైనది, దావీదుకు తెలుసు దావీదు ప్రాణమైన దేవుడి ఇచ్చిందని. తల్లి గర్భములో నన్ను నిర్మించిన రీతి అంటాడు. నన్ను తల్లి గర్భములో నిర్మించింది నువ్వే, కనుక నా జీవితం నీకే. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నన్ను నిర్మించింది నువ్వే, తల్లి గర్భములో నువ్వే నిర్మించింది. నేను భూమి మీద పుట్టానంటే కారణం నువ్వే. నేను రాజునై దేశాన్ని పరిపాలిస్తున్నానంటే కారణం నువ్వే దేవా, నువ్వే నాయన, నువ్వే దేవా. ఒక అధికారిగా ఉన్నానంటే నువ్వే దేవా. ఈరోజు యవనంలో ఉన్నానంటే నువ్వే దేవా. ఈరోజు సంపాదిస్తున్నానంటే నువ్వే దేవా కారణం. నేను పనికి వెళ్తున్నానంటే నువ్వే దేవా కారణం. భార్య పిల్లలు ఇచ్చినావంటే నువ్వే దేవా కారణం. కొడుకులు కోడలు ఇచ్చినావంటే నువ్వే దేవా కారణం. బిడ్డలు అల్లుళ్ళు మనమల్లు మనమనంటే నువ్వే దేవా కారణం. అక్కచెల్లెలు అన్నదమ్ములు అంటే నువ్వే దేవా కారణం. తల్లి ఇచ్చినావంటే నువ్వే దేవా కారణం. నన్ను ఇచ్చినావంటే తల్లి గర్భంలో నువ్వే నిర్మించింది. ఇదో నా జీవితము, నా కష్టార్జితం అంతా నీకే నాయన. సమకూర్చినా నువ్వేం సమకూర్చున్నావు దేవుని పనికి? నువ్వేమి సమకూర్ సమకూర్చకపోయినా సంవత్సరం ఆపదు చందా ఇచ్చేదిని, అక్కడ మందిరం కాడ గొడవ చేసేదిని తాగి వచ్చి. అందుకేనా అందుకేనా నిన్ను పుట్టి పుట్టించింది దేవుడు. దావీదును చూసుకో, ఎందుకు పుట్టించాడో దావీదుకు అర్థమైంది. నిన్నెందుకు పుట్టించాడో నీకు అర్థం కావాలి. నిన్నెందుకు పుట్టించింది? దేవుని మహిమ కొరకు పుట్టించింది. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? దేవుని మహిమ కొరకు పుట్టి మహిమ తేలేదా? యోహాను సువార్త పదిహేడు నాలుగు వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని చేసి ఈ భూమి మీద నేను సంపూర్ణంగా మహిమపరిచితిని అంటాడు. ఈ భూమి మీద సంపూర్ణంగా నేను మహిమపరిచిన, నన్ను పుట్టించినందుకు, దావీదు నన్ను పుట్టించినందుకు నీ మందిరం కొరకు రెండు లక్షల మనుగుల బంగారు ఇచ్చిన, పది కోట్ల మనుగుల వెండి ఇచ్చిన, తూచి శక్యం కాలంత విస్తారమైన ఇత్తడిచ్చిన అంతా నాదే అక్కడ. కానీ నాదని లేదు, నువ్వు ఇచ్చిన నీ సుసంపాద్యములో నేను ఇచ్చిన అది నీదే, నీదే, నీదే. మీరు ఇచ్చేది మేము ఇచ్చినాం. మందిరం కట్టేటప్పుడు డబ్బు ఇచ్చింటారు, మేమే కట్టించినాం అంటుంటారు మీరు.
ఆడ ఏమి ఇచ్చిండారు? లేదా మీ వాళ్ళు ఎవరైనా ఇచ్చింటారు, మీ బంధువులలో అన్ననో తమ్ముడో ఎవడన్నా ఇచ్చింటాడు ఒకడు. మీరు పోయి ఏం చెప్తుంటారు? మేమే ఇచ్చింది, మేమే కట్టించింది, నువ్వేమి ఇచ్చిండవు, బిల్డప్ ఇచ్చంటావు, విరవిగుతుంటావు. ఆ విరవిగే దుష్టత్వం మానుకోండి, విరవిగే దుష్టత్వం వద్దు. యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంది. అపోస్తులైన పౌలు ఒక మాట అంటాడు, విర్రవీగుచున్న దుష్టత్వము అన్నాడు. అంటే మనలో ఏం విర్రవీగుతుంది? ఒకటి ఇరవై ఒకటి. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. లోపల వాక్యము నాటబడాలి. వాక్యము నాటుకో, వాక్యం పెరుగుతుంది, వాక్యాన్ని పెంచుకో. నీ హృదయంలో వాక్యం నాటుకో, నీ మనసులో వాక్యం నాటుకో, నీ మనసులో ప్రార్థన నాటుకో, నీ మనసులో దేవుని యందు భయభక్తి నాటుకో. నీ మనసులో పాపాలన్నీ ఏంటికి ఏంటికి నాటుకుంటావు? ఎందుకు నాటుకుంటావు? సమస్త కల్మషం అంతా ఎందుకు నాటుకుంటావు? ఎందుకు సమస్త కల్మషం నాటుకుంటావు? మందిరంతో నీకేం పని? దేవుని పనితో నీకేం పని? సేవతో నీకేం పని? ప్రార్థనకు పో, వాక్యం వినిరా. చందా కడతాడవని అక్కడ నీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడతావా? పాస్టర్ని ఇష్టం వచ్చేట్టు మాట్లాడడం, సంఘ పెద్దని ఇష్టం వచ్చేట్టు మాట్లాడడం, సంఘస్థుని ఇష్టం వచ్చేట్టు మాట్లాడడం, నువ్వు చెప్పినట్టు వినాలన్నా వాళ్ళంతా? నీ దగ్గర ఉంటే మర్యాదగా డబ్బిచ్చి ప్రార్థనకు పోయి వాక్యం విని రా, అక్కడ ఎక్స్ట్రాలన్నీ మాట్లాడాకు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అనింది. నువ్వు ఆజ్ఞ అతిక్రమించితే పాపం చేసిన వాడు అవుతావు. మహామహులు, రాజులు పేరుగాంచిన వాళ్ళు మహారాజులు బంగారిచ్చి వెండిచ్చి ఎంత వినయంగా మాట్లాడుతున్నారు. మనుషులకు కనబడాలని వాళ్ళు చెప్పుకోలేదే. పేద విధవరాలు రెండు కాసులు వేసింది, బంగారు వేసింది. యేసుక్రీస్తు ఆమె గురించి గొప్పగా చెప్పినాడు. పేద విధవరాలైనా కూడా, బీద విధవరాలైనా కూడా ఎంత గొప్పగా ఇచ్చిందో చూడని. పరిశుద్ధాత్ముడు మాసిదోనియా వారి గురించి గొప్పగా చెప్పినాడు. రెండో పత్రిక కొరింథీయులకు ఎనిమిది ఒకటి రెండు మూడు నాలుగు వచ్చినాల్లో నిరుపేదలైన మనపూర్వకంగా ఇచ్చినారని, సామర్థ్యం కంటే ఎక్కువ ఇచ్చినారని. నీకు సామర్థ్యం కంటే ఎక్కువ నువ్వు ఇచ్చినావా దేవుని పనికి? నువ్వు ఇవ్వద్దు. నీకు మనసు ఉంటే ఇవ్వు, లేకపోతే ఇవ్వాకు. ప్రార్థనల దగ్గర, మందిరం దగ్గర, సంఘంలో అలజడి లేపేది అలజడి లేపేది ఎందుకు? అల్లరి లేపేది ఎందుకు? నువ్వు ఇచ్చే డబ్బు ఐదు వందలు ఏదానికి సరిపోతుందో చెప్పు. మందిరంలో ఏదానికి వస్తుంది? నువ్విచ్చే చందా ఆ డబ్బు ఏదానికి అవుతుంది? నువ్వు ఒక్కడివి ఐదు వందలు ఇస్తావు అనుకో, వెయ్యి రూపాయలు ఇస్తావు. నీ వెయ్యి రూపాయలకు మందిరంలో మైక్ వస్తుందా, సౌండ్ బాక్స్ వస్తుందా, యాంప్ వస్తుంది, యాంప్లిఫైయర్ వస్తుందా, కిటికీ వస్తుందా, స్లాబ్ వస్తుందా, కడ్డీలు వచ్చాయి, ఏమొచ్చాయి?
మందిరం వస్తుందా? సంఘం వస్తుందా? సంఘాన్ని ఆల్రెడీ యేసుక్రీస్తు కొన్నాడు, స్వరక్తం ఇచ్చి. సంఘం నీదే, సంఘం నీదేనట్టు మాట్లాడుతుంటావే. నువ్వు రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి కొన్నట్టు మాట్లాడుతుంటావే. సమస్తము క్రమముగాను మర్యాదగాను జరిగేమనింది. మర్యాద నేర్చుకో, మర్యాద నేర్చుకోండి. ప్రతి పండుగకు ప్రతి కార్యక్రమానికి అల్లరి చేసేది. మేము డబ్బు ఇస్తున్నాం, మేము చందా కడుతున్నాం. అది ఇష్టముతో ఇంకొకటికి తెలియకూడదు. కనీసము నీ కుడి చేతికి కూడా తెలి నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు. ఎంత ఇస్తున్నావో కూడా చూసుకోకూడదు. నువ్వు చూసి ఇవ్వడం కాదు దేవుని పని కంటే. తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడి దావీదుడు ఎంచుకోకుండా ఇచ్చినాడు. ఐదు వందలను కూడా ఎంచుకుండేది, వెయ్యి రూపాయలను కూడా ఎంచుకుండేది, రెండు వేలను కూడా ఎంచుకుండేది, లెక్క పెట్టుకునేది. ఇలాంటి లెక్క పెట్టుకొని నువ్వు దేవునికి ఇచ్చి నువ్వు దేవుని సంఘంలో దేవుని మందిరంలో భ్రష్టు పట్టిస్తున్నావు. లెక్కలేని తలంపులు దేవుడు నీడల కలిగి ఉన్నాడు. నిన్ను గొప్ప చేయాలని, నువ్వు రాజుగా చూడాలి అని, యాజకునిగా చూడాలని, పరిశుద్ధునిగా చూడాలని. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని కళ, అది దేవుని సంకల్పం. ఎన్ని తలంపులు నీడల కలిగి ఉన్నాడో దేవుడు. దావీదు అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడు పద్దెనిమిది, దేవా నీ తలంపులు నాకెంత ప్రేమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదనుకుంటివా, అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. చూసినారా? నీ ఎడల దేవునికి ఉన్న తలంపులు ఎన్ని ఉన్నాయో, నిన్ను గొప్పవాణ్ణి చేయాలని, పరిశుద్ధునిగా చూడాలని, యాజకునిగా చూడాలని, పరిశుద్ధునిగా చూడాలని. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఆరులో అంటాడు, జగత్తు పునాది వేయబడక మునిపే మీరు పరిశుద్ధులుగాను ఉండాలని, నిర్దోషులుగాను ఉండాలని ఈ భూమి మీద దేవుడు నిర్ణయించుకున్నాడు తన కోసము నిన్ను. నువ్వు గుర్తుపెట్టుకో, తన కోసం నిర్ణయించుకున్నాడు నిన్ను. నువ్వెందుకు ఆ దురాలోచన కలిగి ఉన్నావు? నిన్ను తన కోసం ఏర్పరచుకుంటే నువ్వు తన సంబంధిగా, తన కుమారునిగా ఉన్నావా, తన దూతగా ఉన్నావా, సాతాను దూతగా ఉన్నావా? తను సం దేవుని సంబంధిగా ఉన్నావా, సాతాను సంబంధిగా ఉన్నావా? ఎందుకు ఆ విర్రవీగడం, ఎందుకు ఆ బిల్డప్ తీసేసుకో. ఒక మాట అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై వచనం, వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామను బట్టి ప్రమాణం చేయుదురు. చూసినారా? దురాలోచన ఎందుకు నీకు? దేవుని పని పట్ల, దేవుని పని బాగా జరగని, దేవుని కార్యక్రమాలు బాగా జరగని ఎందుకు నీకు దురాలోచన? ఇంకా కొందరు పండగ అయిపోతానే ఆటలు ఉండాలంటారు, డ్యాన్స్ ఉండాలంటారు, అల్లరితో కూడిన ఆటపాటలు, లేదా డీజే పెట్టాలంటారు. ఇవన్నీ శాపం కాదా గ్రామానికి? ఇవన్నీ సంఘానికి శాపం కాదా?
దేవుడు నడిపిస్తాడు అట్లాంటి సంఘాన్ని. అల్లరికి నేను కర్తను కాను అన్నాడు. దేవుడు ఆ సంఘాన్ని నడిపించాడు. అది వేషధారుల సంఘం. డబ్బు ఇవ్వడము, చదివించుకోవడము వేషధారణ కాదా? ఇంకోటి, పుదీనా ఇచ్చినా కూడా వాళ్ళు చదివించుకుంటున్నారట. ఇరవై మూడవ కీర్తన, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అయ్యో వేషధారణ శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదివ వంతు చెల్లించి ఏం చెల్లిస్తూ ఉండరు? ఏమిస్తూ ఉండరట? పుదీనా, కొత్తిమీర, జీలకర్ర అవి అవి ఇచ్చి గొప్పలు చెప్పుకుంటారు. అవి ఎంత అవుతుంది నీకు? పుదీనా కట్ట ఐదు రూపాయలు అయితే ఇస్తారు, కరివేపాకు ఐదు రూపాయలు అయితే ఇస్తారు, కొత్తిమీర ఐదు రూపాయలు అయితే ఇస్తారు, జీలకర్ర ఐదు రూపాయలు అయితే ప్యాకెట్ వస్తుంది, లేదా రెండు రూపాయలే. ఇవన్నీ ఇచ్చి తక్కువ రకం టీ ఇచ్చి అక్కడ మీ బిల్డప్ ఏంది? ఇచ్చేది ఏం లేదు, కానీ మాటలు ఎక్కువ. ఎందుకట్లా చేయడం మందిరంలో, సంఘంలో? నువ్వు ఇవ్వు ఇవ్వకపో భయముగా కనపడు, భక్తిగా కనపడు. అక్కడ అల్లరి చేయొద్దు సంఘములో, సంఘ కార్యక్రమాలలో. అది వేషం. అది నువ్వు ఇచ్చి అక్కడ అల్లరి చేస్తావా? నీ పేరు కనబడాలనా? నీ పేరు వినబడాలనా? పేద విధవరాలు చూడు, రెండు కాసులు బంగారు ఇచ్చింది. రెండు కాసులు మరి బంగారు ఇప్పుడైతే లక్ష రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలు సైలెన్స్గా ఉంది. మరి ఆమె సైలెన్స్గా ఉంది. నువ్వు లక్ష ఇస్తే సైలెన్స్గా ఉంటావా? నువ్వు లక్ష ఇస్తే సైలెంట్గా ఉంటావా దేవుని మందిరానికి? అంతా నా పేరే వినబడాల ఈ క్రిస్టమస్ రోజు, జనవరి రోజు అంతా అని చెప్తావు నువ్వు. మానుకోండి వేషధారణ మానుకో, విరమిగడం మానుకో. దేవునికి ఎంత ఇచ్చినా తగ్గించుకొని ఉండు దావీదులాగా. నీ స్వసంపాద్యమే నాయన, నువ్వు ఇచ్చిందే నాయన అని చెప్పు. ఇంకోటి, చందా అనేది నువ్వు వర్ధిల్లిన కొలది ప్రతి వారము పోగు చేసి ఇవ్వమనింది, భద్రపరచమనింది దేవుని కొరకు. వారమంతా నువ్వు పోగు చేస్తాడవా? సోమవారం నుంచి శనివారం వరకు పనికి పోయి, ఆ పనికి పోయి వచ్చిన దాంట్లో దేవుని కొరకు నువ్వు సమకూరుస్తాడవా? రోజు కొంత తీస్తాడవా? కొరింథీ రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం మొదటి వచనం, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చెయ్యి చెయ్యండి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారంలో మీలో ప్రతివాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయాలి. నిల్వ చేస్తున్నావా నువ్వు? మరి వాక్య ప్రకారం లోపడుతున్నావా? నిల్వ చేయి రోజు వర్ధిల్లిన కొలది. ఈరోజు పనికి పోతే వెయ్యి రూపాయలు వచ్చింది, తీ మరి రెండు వందలు మూడు వందలు రోజు తీ. మరి వారం రోజులు పోతే నీకు పదివేలు వచ్చింది, ఒక నా మూడు వేలు తీ మరి దేవుని పనికి. వారానికి మూడు వేలు మరి నువ్వు మూడు రూపాయలు కూడా ఇవ్వలేవు. నువ్వు పండగ వస్తే నీది అల్లరి, నువ్వు మాట్లాడాలి ఆడ.
అదేనా బైబిల్ ఏం చెప్తుంది? నువ్వేం చేస్తున్నావు? ఎందుకు విరోధంగా మారిపోతూ ఉన్నారు? సంఘానికి శాపాలు, కుటుంబాలకు శాపాలు అవి. మాసిదోనియా సంఘం చూడు, నిరుపేద సంఘం. ఒక దావీదుడు మహారాజు అయినాడు. దేవుని ఎడల అతడున్న భక్తిని బట్టి, తగ్గింపుని బట్టి దేవుని తలంపులు అతనిపై ఉన్నాయి. మీరు దేవునికి ఏదైనా ఇస్తే దేవుడు మిమ్మల్ని మర్చిపోడు. దేవుని తలంపులు మీ ఎడల ఉంటాయి. మీరైతే తగ్గించుకొని ఉండండి. డబ్బు ఇచ్చి అక్కడ విర్రవి కాకండి, చందా ఇచ్చి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో ఆరో అధ్యాయం పదో వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకాను ఉపచారం చేసిన చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చిపోవటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు దేవుని కొరకు ఏమిచ్చినా మర్చిపోడు, అన్యాయస్తుడు కాదు. పేద విధవరాలు ఇచ్చింది మర్చిపోయాడా? మాసిదోనియా వాళ్ళు ఇచ్చారు మర్చిపోయాడా దేవుడు? దావీదు ఇచ్చాడు మర్చిపోయాడా? సొలొమోను ఇచ్చాడు మర్చిపోయాడా? మరియా మార్తా వాళ్ళు ఇచ్చాడు మర్చిపోయాడా? దేవుడు మర్చిపోయాడు, దేవుడు మర్చిపోయాడు. దర్యావేషు ఇచ్చినాడు, దేవుడు మర్చిపోయాడా? రాజు చూసినారా? కోరేసి ఇచ్చినాడు, మర్చిపోయాడా? ఎవరు దేవుని పనికి ఇచ్చినా కూడా దేవుడు మర్చిపోడు. దేవుడు చూస్తూ ఉంటాడు, నువ్వేమిచ్చేది. యేసు చూసినాడు, ఏమిచ్చేది? యేసుక్రీస్తు చూస్తూ ఉంటాడు, పరలోకం తండ్రి చూస్తూ ఉంటాడు, ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు. కనుక మీరు ఏమిచ్చినా కూడా, మందిరంలో మీ పేరు చదవకపోయినా కూడా మీరు మౌనంగా ఉండండి, గౌరవంగా ప్రార్థనకు వెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళండి. మందిరాలలో గలాటలు, అది మందిరం కాదా? దేవునికి ఏం విలువ ఇచ్చినట్టు? మందిరంలోనే గట్టిగా మాట్లాడడం, మందిరంలోనే అల్లరి చేయడం, మందిరంలోనే కొట్లాడడం, ఏంటిది పద్ధతేనా? అది మర్యాదేనా? దేవుని మహిమ కొరకు బ్రతకండి. దేవునికి మహిమ తేవడానికి ప్రతి క్రైస్తవుడు బ్రతకండి, ప్రతి క్రైస్తవులు బ్రతకండి, ప్రతి పాస్టర్ బ్రతకండి, ప్రతి సంఘ పెద్ద బ్రతకండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి బల స్తోత్రం నాయన, చందా ఇచ్చి మీ బిడ్డలందరూ ఎంతోమంది విర్రవీగుతూ సంఘ కార్యక్రమాలు పాడు చేస్తున్నారు. అలా పాడు చేయకుండా సంఘానికి మాదిరికరంగా ఉన్నట్టుకు, దావీదులాగా తగ్గించుకున్నట్టు సహాయం చేయమని యేసును అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ కృపయు ఇప్పుడు సదాకాలం తోడుగాక, ఆమేన్. అందరికీ.